ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యక్తి మీకు తెలుసా? తెలియకపోవచ్చు. కానీ ఇక్కడ కనిపిస్తున్న ఈ మహిళను మాత్రం ఎక్కడో చూశామో అనిపిస్తుంది కదూ. ఈమె పేరు శ్రద్ధా వాల్కర్. ఈమె న్యూస్ అప్పట్లో బాగా వైరల్ అయింది. ఈమె తన బాయ్ ఫ్రెండ్ అఫ్తాబ్ కోసం పేరెంట్స్ని వద్దని అతనితో వెళ్ళిపోయింది. దానికి వాడు ఏం చేశాడో తెలుసా? కొన్ని రోజులు ఈమెతో ఉండి ఈమెను పూర్తిగా వాడుకొని చివరికి ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో కొన్ని రోజులు పెట్టి ఆ తర్వాత డిఫరెంట్ ప్లేసెస్లో ముక్కల్ని పడేశాడు. ఈ న్యూస్ బయటకి వచ్చిన తర్వాత ఈమె పేరెంట్స్ తట్టుకోలేకపోయారు. తన కూతురు లేదనే బాధతో ముందు తల్లి చనిపోయింది. అండ్ రీసెంట్గా తండ్రి కూడా మరణించాడు. కుటుంబం మొత్తం నాశనమైపోయింది. కానీ ఈ దారుణానికి ఒడిగట్టిన ఈ జీహాదిగాడు మాత్రం మనం కట్టే ట్యాక్స్ డబ్బులు తింటూ ఇప్పటికీ బతికే ఉన్నాడు. గవర్నమెంట్ వీని జైల్లో పెట్టి పందిని మేపినట్టుగా మేపుతుంది. వీని పందులతో కంపేర్ చేయడం పందులకే అవమానం. ఈ కేసులో ఇంకా ఫైనల్ జడ్జిమెంట్ రాలేదు. ఇంత జరుగుతున్నప్పటికీ చాలా మంది లవ్ జిహాద్ నిజం కాదు, అది ఒక పొలిటికల్ ప్రాపగండా అనుకుంటున్నారు. కానీ గైస్, ఇది నిజం. మన హిందువులు ఈ విషయాన్ని ఎప్పుడు రియలైజ్ అవుతారు, ఎప్పుడు మేల్కొంటారో తెలియట్లేదు. ఈ వీడియో చూస్తున్న అమ్మాయిలందరికీ చెప్తున్నాను, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో ఉంటున్నారు, వాడి రియాలిటీ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి వాళ్ళతో గుడ్డిగా ముందుకు వెళ్తే రేపు మీ పేరెంట్స్కి ఈ పరిస్థితి తప్పదు. ఈ వీడియోని మీకు తెలిసిన అమ్మాయిలందరితో షేర్ చేసి వాళ్ళను కాపాడే ప్రయత్నం చేయండి.